హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో బెండకాయ టమాటా కర్రీ జిగురు లేకుండా ఎలా వండాలో చూసేద్దాం. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా అన్నీ వేసేసుకొని అన్నీ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని మీడియం మంట పైన ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. దీనిపైన మూత పెట్టకూడదండి. మూత పెడితే మొత్తం బెండకాయలు జిగురైపోతాయి. మూత పెట్టకుండా ఇలా మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలండి, కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న 2 టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు కారం, ఉప్పు వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. 2 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసుకొని కలుపుకోవాలండి.
ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా జిగురు లేకుండా ఎంత బాగా వచ్చిందో. అయిపోయిందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.